పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో జరుగుతున్న ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కార్పొరేషన్ మాజీ మేయర్ బంగి అనిల్ కుమార్ వాహనాలను పోలీసు అధికారులు అడ్డుకున్నారు. వాహనాలు దిగిన నాయకులకు పోలీసు అధికారులతో వాగ్వాదం చేసుకున్నారు. ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్న తమను అడ్డుకోవడం సరైన విధానం కాదు అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యేతో పాటుగా పలువురు ప్రజాప్రతినిధులు పోలీసుల తీరుపై మండిపడ్డారు. సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యే ఆగ్రహంతో మాట్లాడారు. తనపై పోలీసు అధికారి దురుసుగా ప్రవర్తించాడన్నారు. ఈ విషయంలో పోలీసు అధికారులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఆయన ఎవరు మాట్లాడారు? తప్పని డైస్ చెప్పి ఇప్పుడు
సస్పెండ్ చేయించండి సార్. ఎట్లా మాట్లాడతారు సార్?
అన్న, ఒక్క నిమిషం, వాయిస్ గారా? అన్న, అన్న, ఒక్క నిమిషం ఆగండి.
మొదలుగా ప్రజాభిప్రాయ సేకరణ కలెక్టర్ గారికి నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిని నేను, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హక్కున చేర్చుకొని అభిమానంతో అవకాశం ఇస్తే ఈరోజు మేము ప్రజా పక్షాన, ప్రజల పక్షాన ప్రజా సమస్యలు తెలపడానికి వస్తూ ఉంటే ఇవాళ పోలీస్ అధికారి ఒక ప్రత్యేకంగా ఒక అధికారి దురుసుగా ప్రవర్తించడం ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రామగుండం ప్రజల పక్షాన. కలెక్టర్ గారు, ఇది తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. సుమారుగా నాతో పాటు కొంత వందల మంది ఈ ప్రాంతంలో ప్రభావితంలో ఉన్న వాళ్ళు వచ్చినారు. మీడియా సాక్షిగా మేము చాలా మంది వచ్చాం. వెహికల్స్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ పెట్టి వస్తామంటే దురుసుగా మాట్లాడడం తీవ్రమైనటువంటి పరిణామం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు చాలా మంది రాకుండా చేసే ప్రయత్నం చేసేదాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజాభిప్రాయ సేకరణ. ఎవరైనా బెదిరిస్తేనో ఈ యొక్క ఇండస్ట్రీని రానియకుండా అడ్డుపడతామని చెప్తేనేమో భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళని అడ్డుకోవడం సబాబు. కానీ అభిప్రాయం చెప్పే వాళ్ళు మాత్రం ఇండస్ట్రీని సహకరిస్తూ తన అభిప్రాయం చెప్పడానికి వచ్చే వాళ్ళు కూడా ఆపడం అనేది ఇది సరైనది కాదని చెప్పి నా భావన. దీనిపై కలెక్టర్ గారు సరైనటువంటి చర్య.